ఒక గ్రామంలో ధనికుడు ఉండేవాడు. అతనికి ఏమీ తక్కువ లేదు. బంగారం, భూములు, పనివాళ్లు, పాలకుర్చీలు. కానీ అతని ముఖంలో ఎప్పుడూ అసంతృప్తి. అతనికి ఇంకెవరి విషయాలు నచ్చేవి కావు. ఒక్కసారిగా అతను అనుకున్నాడు, ఈ లోకంలో ఎవరికైనా నిజమైన ఆనందముంటే అది ఎలా ఉంటుంది అని. అతను అన్వేషణ ప్రారంభించాడు. పట్టణాలు తిరిగాడు, రాజధానులు తిరిగాడు. చివరకు ఓ పల్లెటూరులో ఓ భిక్షగాడిని చూశాడు. అతను పాదయాత్ర చేస్తూ పాడే పాటలతో ఆనందంగా ఉండేవాడు. చేతిలో డబ్బు లేదు, ఒంటిపై పాత వస్త్రాలు, కానీ ముఖంలో చిరునవ్వు వెలుగుతున్నది. ధనికుడు ఆశ్చర్యపోయాడు. ధనికుడు అడిగాడు, నీకు ధనం లేదు, భవిష్యత్తు భరోసా లేదు, అయినా నీవింత ఆనందంగా ఎలా ఉండగలవు? భిక్షగాడు నవ్వుతూ చెప్పాడు, నాకు భవిష్యత్తుపై భయం లేదు, గతంపై పశ్చాత్తాపం లేదు. నా అవసరాలు తక్కువగా ఉంటాయి. నా హృదయం ఎప్పుడూ శాంతిగా ఉంటుంది. నా ఆనందం లోపలుంది, బయట కాదు. ధనికుడు తల వంచాడు. అతనికి అసలు జీవితంలో ఏమి ముఖ్యం అనే దానిపై చైతన్యం వచ్చింది. ధనికుడు తన ధనం ఓ భాగాన్ని దానం చేసి సంతోషంగా జీవించడం ప్రారంభించాడు. నీతి: సంపద కాదు, మనం ఎలా జీవిస్తున్నామన్నదే నిజమైన ఆనందానికి మూలం.